Nandigama Gandhi సెంటర్లో ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ఘాటైన వ్యాఖ్యలు చేశారు. గత వైఎస్ఆర్సీపీ పాలనలో విగ్రహాలపై రాజకీయాలు జరిగాయని ఆమె ఆరోపించారు. ఆనాడు ఏకపక్షంగా జాతీయ రాష్ట్ర నాయకుల విగ్రహాలను తొలగించారని, కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి ప్రాధాన్యమిచ్చారని మండిపడ్డారు. మా కూటమి ప్రభుత్వం రాగానే అన్ని విగ్రహాలకు సమాన గౌరవం కల్పిస్తామని చెప్పాం. ఆ హామీని ఇప్పుడు నెరవేర్చాం అని తెలిపారు. ఈ క్రమంలో గాంధీ సెంటర్లో ట్రాఫిక్ కు అడ్డంగా ఉన్న రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని మున్సిపల్ అధికారులు తొలగించారని వివరించారు. ఈ చర్యలో ఎటువంటి రాజకీయ ఉద్దేశం లేదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
చూపిస్తూ ఐదు సంవత్సరాలు గడిపేశారు. లేని వంద పడకల హాస్పిటల్ వ్యాపారం మీద చూపిస్తూ ఐదు సంవత్సరాలు గడిపేశారు. విగ్రహ రాజకీయాలతో ప్రజల్ని మోసం చేశారు. ఇదే ప్లేస్ లో నామినేషన్ సమయంలో మీ అందరి ముందు కూడా నేను హామీ ఇచ్చాను. ఏదైతే మన పార్టీకి జరిగిన అన్యాయాన్ని గత కాలంలో గత వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే పోరాటం చేశామో విగ్రహాలకి సమన్యాయం చేస్తామని మనం ప్రతిజ్ఞ చేశాం. ఈ రోజు అది హండ్రెడ్ పర్సెంట్ హామీ నెరవేర్చిన చాలా సంతోషంగా ఉందండి. ఆ రోజు మనందరం కూడా నిన్న వారు చెప్తున్నారు ఇది రాజకీయ కక్ష అని, ధర్నాలు అదేవిధంగా పోరాటాలు చేస్తారు. ఇంతకంటే పది రెట్లు చేసాం మేము. అర్ధరాత్రి మమ్మల్ని పోలీసులు ఏ విధంగా అడ్డుకున్నారో మేము చెప్పాం. మా స్టాండ్ ఒకటే, మా ఏదైతే మా వే మా వినతి ఒకటే, అందరికి కూడా సమన్యాయం చేయండి, మేము అభివృద్ధికి అడ్డు కాదు. మీరు రాజకీయ నాయకుల్ని ఒక పక్కన పెట్టి రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాన్ని ఒక పక్కన పెడితే మేము ఊరుకోము. ఎందుకంటే ఆయన గొప్ప నాయకుడు కాదు, దేశ నాయకుల కంటే ఆయన స్వాతంత్ర సమరయోధులు కాదు. అంతకంటే భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఉన్నారు, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాంధీ గారు ఉన్నారు, పొట్టి శ్రీరాములు గారు ఉన్నారు. వీళ్ళందరినీ పక్కన పెడేసి రా ఏదో ఆయన మహానేతలాగా ఆయన ఒక్క విగ్రహాన్నే ఈ నందిగామంతా చూడాలని చెప్పి అత్యంత ఎత్తుకు పెడితే మాత్రం మేము ఒప్పుకోమని చెప్పాము. అదే దాని మీద మేము పోరాటం చేశాం. అదేవిధంగా మా నాన్నగారు అయిన తంగిరాల ప్రభాకరరావు గారి విగ్రహాన్ని, అదేవిధంగా ఈ నియోజకవర్గ దేవుడైన దేవినేని రమణ గారి విగ్రహాన్ని తీసి ఎక్కడ పడేశారో మీ అందరికి కూడా తెలుసు. దానికి సాక్ష్యాధారాలు ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇంతకంటే అవమానాలు ఎన్నో మనం అనుభవించాం. ఈరోజు ఏదో పిల్లి పాలు తాగుతున్న ఎవ్వరు చూడట్లేదు అనుకుంటుంది, అందరూ గమనించారు ఐదు సంవత్సరాలు ఈ విగ్రహ రాజకీయాలు నందిగామలో ఏ విధంగా నడిచాయో. కాబట్టి ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చామో మీరు అట్టు చూపిస్తే మేము మీకు అట్టున్నర పెడతామని చెప్పాము. ఈ రోజు అదే విధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తీసేసి అందరి విగ్రహాలతో పాటు సమన్యాయం చేస్తాము. ఇదేమి రాజకీయ కక్ష కాదు, అందరికీ సమానత్వం ఇవ్వటమే మా లక్ష్యం అని తెలియజేసుకుంటున్నాం.